శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కామ్యకర్మలు చేయువారిని ఇట్లు నిందించుచున్నాడు. పార్థ, వేదమునందు పేర్కొనబడిన ఫలితములందు అనురక్తి కలవారు వేదోక్తములైన స్వర్గాది ఫలముల కంటే అన్యము లేదనువారు, కామ్య విషయములను కోరువారు, స్వర్గఫలమే ఉత్తమమైనదని భావించువారు అందరూ అజ్ఞానులే. వారు పూర్వజన్మ వంటి కర్మఫలమును ఇచ్చునవి, క్రియా విశేషములు కలవి, భోగములు ఐశ్వర్యమునకు సంబంధించినవి అగు వ్యర్థమైన పలుకులు పలికెదరు. అల్పజ్ఞానము కలవారు భోగైశ్వర్యములకు సంబంధించిన రమ్యమైన పలుకులు పలికెదరు. వారి మాటలు వినుటకు రమ్యముగా ఉండును, కానీ హితమును కలిగించునవి కావు. వారు వేదవాద రతులు, అనగా వేదములందు చెప్పబడిన స్వర్గాది ఫలములందు ఆసక్తులై వాటి గురించి మాత్రమే పలుకుదురు. ఇంకా వారు నాణ్యదస్తీతి వాదినః, అనగా స్వర్గము కంటే మించిన ఫలమేదియు లేదని వాదింతురు. కామాత్ములు అనగా భోగాసక్త చిత్తులు స్వర్గ సుఖమును ఆశింతురు. అట్లే స్వర్గాది ఫలితమును అనుభవించిన తరువాత పునర్జన్మ కలుగునను తత్వజ్ఞానము లేనందువలన భోగైశ్వర్యములకు సంబంధించిన క్రియా విశేషములతో నున్న మాటలనే మాట్లాడెదరు. భోగము ఐశ్వర్యములను కోరుచు భోగైశ్వర్యములకు సంబంధించిన తీయని మాటలకు లొంగిన వారి మనస్సునందు నిశ్చయమైన భావన కలుగదు. భోగైశ్వర్యములందు ఆసక్తులై భోగైశ్వర్యములకు సంబంధించిన వాక్కుల వలన ఆత్మజ్ఞాన శూన్యులైన వారి యొక్క మనస్సులందు వ్యవసాయాత్మకమైన బుద్ధి కల కలగదు. ఆత్మజ్ఞానము మనస్సునందు సంభవించును కావున దానిని సమాధి అని అందురు. ఆత్మజ్ఞానము లేని వారి మనస్సులో మోక్షమును సాధింపవలెనను బుద్ధియే కలుగదు. అందువలన మోక్షమును కోరువారికి కామ్యకర్మలందు ఆసక్తి ఉండరాదు. వేదములు తల్లిదండ్రుల కంటే ఎక్కువ వాత్సల్యము చూపుచు ఆత్మోద్ధారము చేయును కదా. అట్టి వేదములు మిక్కిలి తక్కువ ఫలితములను పునర్జన్మలను కలిగించు కర్మలను ఎందువల్ల ప్రతిపాదించును? వేద ప్రతిపాదితములైన కర్మలను వదిలిపెట్టుమని ఎట్లు చెప్పుచున్నారనో శంకకు సమాధానము నొసగుచున్నారు.
వేదములు సత్వము, రజస్సు, తమస్సు అను త్రిగుణములు కల మానవులకు సంబంధించినవి. కావున నీవు త్రిగుణాతీతుడవు కమ్ము. అట్లే సుఖ దుఃఖములు మొదలైన సమస్త ద్వంద్వములకు అతీతుడవై సత్వగుణమునే నిత్యము అలవరుచుకొమ్ము. అట్లే స్వార్థములైన యోగక్షేమములను పట్టించుకొనక ఆత్మపరాయణుడవు కమ్ము. సత్వరజస్సులచే సత్వరజస్తమస్సులని మూడు గుణములు కల పురుషులను ఇక్కడ త్రైగుణ్య శబ్దముచే పేర్కొనుచున్నారు. వేదములు కూడా సత్వాది మూడు గుణములకు సంబంధించి ఉండును. ఆ వేదములు తమో గుణములు కలవారికి, రజోగుణములు కలవారికి, సత్వగుణము కలవారికి వాత్సల్యముతో అనగా ప్రేమతో హితమును ఉపదేశించుచున్నవి. వేదములు మానవుల గుణములను అనుసరించి స్వర్గాది సాధనమైన హితమును బోధించనిచో సత్వ రజస్తమో సంపన్నులైన మానవులు సాత్విక ఫలమైన మోక్షమునకు విముఖులగుదురు. వారు ఏమి చేయవలెనో తెలియక భోగలాలసులై భ్రమపడి నశించిపోవుదురు. వేదములు రజసత్వాది త్రైగుణ్య విషయములు. నీవు ఆ త్రిగుణములకు అతీతుడవు కమ్ము. నీవిప్పుడు సత్వగుణాధికుడవు. ఆ గుణమునే పెంపొందించుకొనుట నీకు తగినది. అన్యోన్యముగా కలిసియున్న గుణత్రయ సంపన్నుడవు మాత్రము కాకూడదు. అట్లే సుఖము, దుఃఖము, పుణ్యము, పాపము మొదలైన సాంసారిక స్వభావములను వదిలిపెట్టి రజస్తమములని గుణద్వయ రహితుడవై సత్వగుణమును ఎల్లప్పుడూ పెంపు చేసుకొమ్ము. సత్వగుణాన్ని పెంచుకొనుటకు తొలుతని నిర్యోగక్షేముడవు కావలెను. అనగా ఆత్మస్వరూపము కంటే భిన్నమైన వాటిని పొందుట, లభించిన వాటిని రక్షించుకొనుటకు బాధపడుట అను వాటిని వదలి ఆత్మస్వరూపమును అన్వేషింపుము. దాని వలన రజస్తమో గుణములు తగ్గి సత్వగుణము ప్రవృద్ధమగును. అప్రాప్తమైనది లభించుటను యోగమందురు. అట్లే లభించిన దానిని సంరక్షించుకొనుటను క్షేమమందురు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.